డ్రైన్ వర్క్స్ గురించి జరుగుతున్న ఇష్యూస్ మీ అందరికీ కూడా తెలుసు. ఇది ఇప్పుడు 2 రోజుల గురించి కాదు, దాదాపు 2 నెలల క్రితం నుంచి మొదలై జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా బస్ షెల్టర్ అడ్డం రావడం జరిగింది. ఆ బస్ షెల్టర్ని తీసివేయడం జరిగింది మున్సిపాలిటీ సిబ్బంది. దానికోసం వీళ్ళందరూ కూడా ప్రతిపక్షాలు పెద్ద ఇష్యూ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు ఏదో ఆ ఎంక్రోచ్మెంట్స్ విషయంలో మా వర్గం అంటే గంగుల వర్గానికి సంబంధించిన వాళ్ళు కానీ మా పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ ఏదో డబ్బులు ఇచ్చిన వాళ్ళకి తక్కువ ఎంక్రోచ్మెంట్స్ కింద తక్కువ కొట్టారు, ఇయ్యని వాళ్ళకి ఎక్కువ కొట్టారు అని చెప్పేసి ఏదో ఒక స్టేట్మెంట్ చేశారు. ఆ స్టేట్మెంట్లో వాళ్ళు ఒక సవాల్ కూడా చేయడం జరిగింది. ఆ సవాల్ని కూడా నేను స్వీకరిస్తా ఉన్నాను. ఒక ఎంక్వైరీ చేయాలా త్రూ కలెక్టర్. ఆ ఎంక్వైరీలగిన ఎవరైనా డబ్బులు తీసుకున్నట్టు తెలిస్తే నేను రాజీనామాకు సిద్ధము, లేదా ఎంక్వైరీలగిన వాళ్ళు ఎటువంటి ఇది నిరూపితం కాకపోతే వాళ్ళు రాజకీయ సన్యాసం చేయాలని చెప్పేసి వాళ్ళకు ఛాలెంజ్కి పిలిచారు. దాన్ని నేను సిద్ధం అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. రేపే నేను కలెక్టర్ గారిని కలిసి దాని మీద ఒక ఎంక్వైరీ ఆర్డర్ చేయమని చెప్పేసి నేను ఒక లెటర్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ జరిగే అభివృద్ధిని ఏ విధంగా అడ్డుకోవాలా, మేము ఉన్నప్పుడు ఎట్లాగో ఏ కార్యక్రమాలు చేయలేదు, ఇప్పుడు కూడా ఎటువంటి కార్యక్రమాలన్నా జరిగితే వీళ్ళకి ఎక్కడ మంచి పేరు వస్తుందో అని చెప్పేసి ఎలా అడ్డుకోవాలని చెప్పేసి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా మీరు గమనిస్తూనే ఉన్నారు. ఈరోజు ప్రజలకంట ఎక్కడి నుంచి కంపన్సేషన్ వస్తుంటే అంటే ఆ కంపన్సేషన్ ప్రజలకి చేరకుండా దాన్ని వేరే అకౌంట్స్కి తరలిచ్చారంట. ఎక్కడైనా గవర్నమెంట్లో ఎంక్రోచ్ అయిన ల్యాండ్ని గవర్నమెంట్ వాళ్ళే మళ్ళీ తిరిగి దాన్ని అంటే ఎంక్రోచ్మెంట్స్ని తిరిగి ప్రభుత్వం చేస్తున్న డెవలప్మెంట్కి అడ్డొస్తున్నాయని చెప్పేసి దాన్ని క్లియర్ చేస్తే ఎక్కడైనా దానికి కంపన్సేషన్స్ వస్తాయా? ఆ కంపన్సేషన్ ఒకవేళ కంపన్సేషన్ వచ్చినా ఆ కంపన్సేషన్ ఎవరైతే బెనిఫిషియరీ ఉంటాడో నేరుగా అతని పేరు మీద అతని అకౌంట్లో కానీ అతని పేరు మీద చెక్ కానీ రావడం జరుగుతుంది. అలా కాకుండా అంటే వేరే అకౌంట్స్ అది కూడా ఎక్కడ పడిందో వీళ్ళు నిరూపించాలి. ఊరికే చెట్లు ఇదేంటిది పండ్లున్న చెట్లకి రాళ్ళ దెబ్బల్లాగా అవి సహజం, కానీ వీళ్ళు నిరూపించాలి ఎక్కడ జరిగింది, ఆ విధంగా ఎక్కడైనా తీసుకొని ఉంటే నిరూపించాలి. వీళ్ళకి కనీసం అవగాహన లేకుండా ఏం మాట్లాడుతున్నారు అనేది కూడా తెలియకుండా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఇది చాలా అసహ్యకరంగా ఉంది. ఈరోజు రెజల్యూషన్ లేకుండా పెన్షనర్స్కి బిల్డింగ్ స్థలాలు ఇచ్చారు. రెజల్యూషన్ లేకుండా ఎవరు ఇచ్చారు? ఆ రోజు బాడీ లేదు, రెజల్యూషన్ ఇచ్చారు. స్పెషల్ కలెక్టర్ ఆ రోజు మాకున్న ఆర్డీఓ గారి ఆర్డర్ కూడా ఈరోజు చూపించడం జరిగింది. దానికి ఏదో మా గ్రాండ్ ఫాదర్ గారి పేరు పెట్టి ఆ ప్రజలు ఆయన ఇక్కడ 2 సార్లు ఆయన వచ్చేసి ఇక్కడ ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయన మీద అభిమానంతో వాళ్ళు పెట్టుకున్నారు, ఆ పెన్షనర్స్ ఆ పేరు పెట్టుకున్నారు. నేను ఎక్కడా రిక్వెస్ట్ చేయలేదు వాళ్ళని పెట్టమని చెప్పి కానీ ఇంకోటి కానీ అది కానీ ఎక్కడైనా మేము ఆ విధంగా ఉంటాం కానీ ఎక్కడ కూడా ఈ విధంగా చేయలేదు. ఎక్కడ కూడా మా మీద కక్ష సాధింపు చర్యలు చేస్తారు. కక్ష సాధింపు చర్యలు నేను ఈ 3 సంవత్సరాల్లో చేసింటే.